పరమందున్న తండ్రి అయిన దేవుని మహిమార్థమై ప్రియమైన సహోదరి సహోదరులకు the way of life Jeevamargam channel యొక్క వీక్షకులకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకమైన వందనములు మరియు మీకు నా శుభములు. నేటి క్రైస్తవంలో బోధకులుగాను సువార్తికులుగాను చలామణి అవుతున్న వారు ఉపదేశిస్తున్న అనేకమైన గ్రంథ వ్యతిరేక బోధల వలన వినేవారు, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలనుకునేవారు వారి బోధలను బట్టి ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించడం కష్టంగా ఉంటుంది. ఉదాహరణకు దేవుడు అనే అంశంలో కొంతమంది దేవుడు ఒక్కడే అని, మరికొంతమంది ఏమో ముగ్గురని, ఇంకొందరేమో ఒక్కడే ముగ్గురుగా ఉన్నారని బోధిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు విషయంలో కూడా ఒకరేమో యేసుక్రీస్తు దేవదూతని, ఇంకొకరు యేసుక్రీస్తు దేవుడని, మరొకరు నరుడైన దేవుడని, వేరొకరు ఆయన నరుడు మాత్రమేనని బోధిస్తున్నారు. అలాగే పునరుత్థాన విషయంలో కానీ, దేవుని రాజ్యం విషయంలో కానీ, పునరుత్థాన విషయంలో అయితే కొంతమంది పునరుత్థానం లేదని, మరికొంతమంది గతించిపోయిందని, వేరొకరు జరగబోయేది అని బోధిస్తున్నారు. దేవుని రాజ్యం విషయం అయితే సంఘమే దేవుని రాజ్యము అని, మరికొందరు క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు రాజ్యం వస్తుందని బోధిస్తున్నారు. అలాగే ఇక పండుగ విషయంలో అయితే చెప్పనవసరం లేదు. కొందరైతే బైబిల్లో ఉన్న మాత్రమే చేయాలని కొందరు, ఎక్కువ మంది అయితే కనుక బైబిల్లో ఉన్నా లేకపోయినా క్రైస్తవులు అనేటువంటి వారు క్రిస్మస్, ఈస్టర్, గుడ్ ఫ్రైడే లాంటివి మాత్రమే మన పండుగలని మరికొందరు బోధిస్తున్నారు. ఈ విధమైన విభిన్న బోధలు నేటి క్రైస్తవంలో ప్రచురమవుతూ ఉన్నాయి. కాబట్టి అనేక సంగతులు పరిశీలించి గ్రంథం దేనిని సమర్థిస్తుందో, వేటితో ఏకీభవిస్తుందో అనేది లేఖనాధారాలుగా సత్యాన్వేషణ ముందు ఉంచడమే మా the way of life అనే ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అనేక మందికి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మూలంగా మేము లేఖనాధారాలతో బోధించే సత్యాన్ని ముందుగా మీ వద్దకు చేరుతుంది. మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి జీవగ్రంథంతో దాన్ని సరిపోల్చి చూసి సత్యమనైతే మీరు బలపరచాలని, అనేకులకి దేవుని కోరుకున్నటువంటి సత్యాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో మరి ఈ ఛానల్ని మీరు అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు. Thank you all.